ఏ ఏమేమి శారీస్ ఉన్నాయి?
ఒక ఫిలాసఫర్ ఉంటాడు.
ఈ స్టాల్ ప్రత్యేకత ఏంది?
అతను డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు వాళ్ళ స్టూడెంట్స్ వచ్చి ఎవరన్నా మంచి విషయం చెప్తావా అని అడిగినప్పుడు అతను నాలుక తెరిచి గట్టిగా చూపిస్తాడండి.
హలో అండి, మా దగ్గర pure handlooms, cotton, khadi cotton, Kota, కోటాలో కాటన్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫైన్ కోటా అండి. కోటాలో చాలా ఫ్రెండ్లీ ఉంటుందండి, సమ్మర్లో చాలా బాగుంటుంది కట్టుకోవడానికి కూడా.
మళ్ళీ పళ్ళు చూపిస్తాడు. మళ్ళీ అర్థం కాలేదని అడిగితే మళ్ళీ నాలుక చూపిస్తాడు, పళ్ళు చూపిస్తాడు.
ప్యూర్ కాటన్ అండి ఇది వచ్చేసి. ఇది కోటాలో పైపింగ్ మోడల్ అండి, ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఏ ఇంకా అర్థం కాలేదు, ఏం చెప్పదలుచుకున్నావు, నాలుక ఏంటి, పళ్ళు ఏంటి అది అర్థం కావటం లేదు అన్నప్పుడు ఒక కాగితం మీద రాస్తాడు.
ఇది మనకి చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ వచ్చాయండి, అన్ని వెరైటీస్లో చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ జెరీ వర్క్ అండి.
నాలుక చిన్నప్పటి నుంచి ఉంటుంది, చనిపోయే వరకు ఉంటుంది, పుట్టినప్పుడు ఉంటుంది, చివరి వరకు ఉంటుంది.
ఇది మనకి ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉందండి ఈ మోడల్, మనకి చాలా బాగా వస్తుందండి ఇది.
పళ్ళు మధ్యలో వస్తాయి, మధ్యలో పోతాయి అంటారు.
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అండి.
అంటే స్మూత్గా మాట్లాడు, ప్రేమగా మాట్లాడు, సాఫ్ట్గా మాట్లాడు అని చెప్పడం నా ఉద్దేశము.
మల్మల్ కాటన్లో ఇది చాలా ప్రింట్స్ వచ్చాయి మన దగ్గర. ఇది పళ్ళు అండి, అన్నీ విత్ బ్లౌజెస్ ఉన్నాయండి.
హార్డ్గా మాట్లాడితే పళ్ళు కూడా నొప్పిగా నీ రిలేషన్షిప్ తొందరగా పోతాయి అని చెప్తాడు.
ఇది రెగ్యులర్ డైలీ వేర్ కాటన్ అండి.
కానీ ఈ పళ్ళ పళ్ళు ఉన్న బ్యూటీ ఏంటంటే ఇవి పళ్ళు మీ నాలుకతో పోటీ పడతాయి.
ఇది చందేరి అండి. చందేరిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా మీనా కాటన్లో కూడా ఉన్నాయండి.
నేను కూడా నీతో పాటు చిరకాలం ఉంటానని చెప్తాయి.
మీనా కాటన్ కూడా అవైలబుల్గా ఉంది.
అర్థమవుతుందండి?
మాది ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ అవైలబుల్ అవైలబిలిటీ ఉంటుందండి.
నాకు ముప్పై ఎనిమిది పళ్ళు, ఇగో ముప్పై ఎనిమిది పళ్ళు తీసేసామని చెప్పారు డాక్టర్లు.
ఎక్కడైనా చూడొచ్చు మీరు.
నేను స్టెరాయిడ్స్ వాడుతూ ఉంటాను మా బౌలింగ్లో వైరస్ తీస్తాను.
మీరైతే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా?
లేదండి, హోల్సేల్ తీసుకొచ్చేసి హోల్సేల్ అండ్ రీటైల్ రెండు సేల్ చేస్తామండి మేము.
అప్పటి నుంచి ఇంతవరకు వాడుతున్నాను, ఒక్క పన్ను కూడా తీయలేదు.
మినిమం ఫిఫ్టీ ఉండాలండి పీసెస్ ఆర్డర్ తీసుకోవాలి అంటే.
ఇది ఒక రామ్దేవ్ బాబా గురువు కూడా చెప్పారండి, ఇంతకన్నా మంచి ప్రోడక్ట్ పళ్ళకి ఏది ఉండదయ్యా, నేను చాలా ప్రోడక్ట్
ఎక్క ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము ఢిల్లీ, బెంగళూరు, కోల్కతా అక్కడ నుంచి తెప్పిస్తామండి.
చూశాను, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అండి ఆయనకి. రీజన్ ఏంటంటే ఇందులో పంచగవ్య ఘీ ఉంటుంది, భస్మం ఉంటుంది, పన్నెండు ఆర్గాన్లకు సంబంధించినటువంటి హెర్బ్స్ ఉంటాయి.
కాటన్స్ అయితే మనకి కోల్కతా నుంచి వస్తాయండి చాలా వరకు. మనకి త్రీ పీస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
అర్జున, తులసి, గిలోయ, పునర్నవ ఇలాంటివన్నీ హెర్బ్స్ ఉంటాయి.
అన్నీ కాటన్ అండి, సమ్మర్ ఫ్రెండ్లీ మనకి మోడల్స్. ఇది కలంకారీ అండి, త్రీ పీస్ సెట్ ఇలా వస్తుంది.
నొప్పి పుట్టకుండా తుమ్మి పువ్వు, వాము పువ్వు ఇలాంటి పెయిన్ రిలీవర్ కూడా ఇందులో ఉంటుందండి.
మన దగ్గర దుపట్టాస్ చాలా స్పెషల్ అండి.
ఇది వండర్ఫుల్ ప్రోడక్ట్. వన్ ఇయర్స్ నుంచి ఉంది.
అన్ని దుపట్టాస్ చాలా లెంతీ వస్తాయి మనకి.
ఇది కూడా మీరు ట్రై చేయండి. స్టాల్లో ఉన్న వాళ్ళందరికీ, స్టాల్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్.
ఇది ఒక వెరైటీ అండి మనకి.
ఫస్ట్ మీ శాంపుల్కి మీరు చూడండి, మీకు నచ్చకపోతే కేజీ నేను ఇస్తా సభాముఖంగా.
మనకి two piece and one piece single piece కూడా అవైలబుల్గా ఉందండి. క్వాడ్ సెట్స్ కూడా మన దగ్గర చాలా బాగుంటాయి చూడ్డానికి.